రిక్కు, రిక్కు.
హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? వాడైతే పలకట్లేదు కానీ మీరైతే పండగ ఎలా చేసుకున్నారో చెప్పండి. నాకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్‌లో. మేమైతే ఊరికి రాలేదు. ఢిల్లీలోనే ఉన్నాము. పిల్లల్ని సరదాగా ఆంధ్రభవన్‌కి తీసుకెళ్దాం అనుకున్నాం కానీ అక్కడ ఈ ఢిల్లీలో చలి గురించి అవుట్ సైడ్‌కి అస్సలు వెళ్ళాలన్న ఆలోచనే పెట్టుకోలేదు. సో, ఇంకా అది క్యాన్సిల్ చేసుకొని మేమైతే సినిమాకొచ్చేసాం. మనకు పండగ అంటే ఏంటి? ఒక సినిమా చూడటము, పిల్లల్ని సరదాగా బయటికి తీసుకెళ్ళడము. మేము అదే చేసాము. మూవీకైతే వెళ్ళాము. వాళ్ళ నాన్న, నేను ఇద్దరము, నేనేమో సంక్రాంతికి వెళ్దామని, వాళ్ళ డాడీ ఏమో డాకు మహారాజ్‌కి వెళ్దామని. సో, మా వాడిని అడిగాము, ఏ సినిమాకెళ్దాం నాన్న అనేసి. బాలయ్య సినిమాకెళ్దామా అంటే, బాలయ్య సినిమాకెళ్దాం అని అన్నాడు. మా వాడు ఒకసారి భగవంత్ కేసరి సినిమా చూసాడు. అప్పటినుంచి బాలయ్యకి పిచ్చ ఫ్యాన్ అయిపోయాడనమాట. సినిమాకెళ్దాం నాన్న, బాలయ్య బాబా బాలయ్య సినిమాకెళ్దాం అని చెప్పేసి ఒకటే గోల. సరే అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళాము. మూవీ చూసాం 'డాకు మహారాజు'. ఆ తర్వాత అందులోనే కిడ్స్ జోన్ అని ఉంది. టైమ్ జోన్ ఉంది యాక్చువల్లీ. ఆహ్, ఎప్పుడు మేము టైమ్ జోన్‌కైతే వెళ్ళము. ఓ టైమ్ జోన్‌లో ఏంటంటే పెద్దవాళ్ళకి సంబంధించి చాలా ఉంటాయి. సో, టైమ్ జోన్ నుంచి మళ్ళీ కిందకు వచ్చాము కిడ్స్ జోన్‌లోకి, ఫన్ జోన్‌లోకి. సో, యాంబియన్స్ మాల్ ఇదంతా. ఆహ్, చాలా బిగ్ మాల్. ఆహ్, ఢిల్లీలో గానీ, ఇక్కడ గుర్గావ్‌లో గానీ one of the biggest mall. So, ఇందులో పిల్లలకి చక్కగా కొంచెం సేపు ఆడిపించుకోవచ్చు. Fun time.
వేయి తన్విక.
మనకు అవుట్‌డోర్ తీసుకెళ్ళకుండా ఇందులోనే చక్కగా అన్నీ వాళ్ళకి ఇష్టమైన అన్ని గేమ్స్ ఆడొచ్చు. చూడండి, ఇది బాల్ ఎలా వేస్తుందో, అన్ని బాల్స్‌ని వేస్ట్ చేసేసింది. కాకపోతే గోల్ బాగానే వేస్తుంది. But okay. Ball చూడండి ఎంత స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతుందో. బైక్ రేస్ చేశారు. ఇంకా ఆహ్, హార్స్‌ది ఒకటుంటుంది అది చేశారు.
ముందే వేయకూడదు తన్విక, ఆల్రెడీ ఒక బాల్ వేసేసింది.
అది మిస్ అయిపోయింది Video clip.
Ball కింద వచ్చింది చూడు.
బట్ అన్నీ ఆల్మోస్ట్ ఏముంటే అవన్నీ ఆడేస్తారు.
వెయిట్ వెయిట్ వెయిట్, వన్ వచ్చిన తర్వాత వెయిట్.
ఓహ్! దీనికి ఒక కార్డ్ తీసుకుంటాం మేమెప్పుడు ఆహ్, ఫన్ జోన్‌కి.
అరే, ముందే వేసేస్తుంది బాల్.
యాక్చువల్లీ మా దగ్గర ఫన్ జోన్ కార్డ్ ఉంది గానీ, టైమ్ జోన్ కార్డ్ లేదు. అందుకని టైమ్ జోన్‌వి మేము ఆడించలేకపోయాము.
మళ్ళీ రెండు వేస్ట్ అయిపోయినాయి బాల్.
స్టార్టింగ్‌లో చూపించిన రెండు, మూడు టైమ్ జోన్ వచ్చేసినాయి.
వేస్ట్గా వేసేస్తున్నావు రిక్కు నువ్వు బాలు.
సో, ఇలా మా వాడైతే అన్ని బాల్స్ వేస్ట్ చేసేసాడు. వాడిది నేను కవర్ చేయలేకపోయాను. But okay. ఇక్కడ చూడండి పిలకలేసుకొని ఎలా ఊగిపోతుందంటే అమ్మోరొచ్చిన దానిలాగా ఊగిపోతది చూడండి. ఇక్కడ మా అబ్బాయి పక్కకెళ్ళిపోయి మమ్మల్ని ఎత్తుక్కుంటున్నాడు. వాడు ఏడ్చేస్తున్నాడు ఒక పక్క, మాకు వినపడుతుంది. ఎక్కడికెళ్ళడులే అన్న ధైర్యంతో నేను అక్కడే నిల్చున్నాను.
వాడు
ఈ మధ్య ఏంటంటే ఒకసారి మా అమ్మాయి తప్పిపోయింది మధ్యలో. కాశీ వెళ్ళాము. కాశీలో ఒక దే ఒక టెంపుల్‌లో తప్పిపోయింది. సో, అప్పటినుంచి వాడికి ఏంటంటే మేము ఒక్క సెకండ్ కనపడకపోయినా ఏడ్చేస్తున్నాడు.
వాడు అరుస్తున్నాడు చూడు ఒకసారి.
ఏడ్చేయడం అంటే మామూలుగా ఏడ్చేయడం కాదు. కనపడలే కనపడకపోతే ఒకటేమని ఏడుపు. ఆ తర్వాత వీడిదిగోండి ఈ గన్ దగ్గరకొచ్చాడు. ఈ గన్నును పట్టుకొని ఒక హీరోలాగా ఫీల్ అయిపోయాడు. ఫీల్ అయిపోయి ఒక ఏంటి ఒక విలన్ గనక ఆహ్, తిప్పితే బా ఫిష్ పిస్టల్ తిప్పితే రివాల్వర్ చూడండి ఎలా తిప్పేస్తున్నాడు దాన్ని. ఆ ట్రిగ్గర్ చేయడం కూడా చూడండి ఎంత ఫోర్స్‌ఫుల్‌గా ఎంత ఇదిగా ట్రిగ్గర్ చేస్తాడంటే వచ్చినోళ్ళని ఊరుకోవట్లేదు అసలు. కొట్టే పనిలోనే ఉన్నాడు.
ఒక పోలీస్ ఆఫీసర్ లాగా, ఒక విలన్ లాగా ఫీల్ అయిపోతున్నాడు ఆ గన్ పట్టుకొని. ఒక స్పెషల్ వీడియో ఉంది. వాడు ఓన్లీ ఎక్స్‌ప్రెషన్ మాత్రమే కవర్ చేశాను ఆ వీడియోలో. అది కూడా పోస్ట్ చేస్తాను. చూడండి ఎలా కాల్ చేస్తున్నాడో. ఇదైతే నేను కొంచెం లెంతీ వీడియో పెట్టాను వీడిది. తర్వాత మా అమ్మాయి కూడా వచ్చింది, నేను కూడా ఆడతాననేసి. కానీ దానికి రాదు కదా! అంత దూరం, అంత హైట్ లేదు. అందుకనేసి వద్దని చెప్పాము. సరే అని చెప్పి మళ్ళీ వేరే గేమ్ దగ్గరికెళ్ళింది. ఆ! ఊరుకునేదేమీ లేదు. అన్నయ్యని ఒకటి ఆడిస్తే చెల్లిని రెండు ఆడిచ్చాల్సిందే. అస్సలు తగ్గేదే లేదు మనం ఈ విషయంలో మాత్రము. వాడు ఆడేలోపు ఇంకో గేమ్ ఆడుతుంది అక్కడ పక్కన. సో, దాన్ని నేను కవర్ చేయలేకపోయాను. ఇది అయిపోయిన తర్వాత ఆహ్, సరే అని చెప్పి తిందామని చెప్పి కిందకి వెళ్ళాము. కొంచెం ఏదో ఒకటి లైట్‌గా తినేసి ఇంకింటికి బయలుదేరామనమాట. ఇది మా పండగ స్పెషల్. మీ స్పెషల్ ఏంటి? కామెంట్ చేయండి ప్లీజ్.